సప్తదశ అధ్యాయః శ్రద్ధత్రయ విభాగ యోగః. పై అధ్యాయంలో దైవాసుర విభాగము చేయుచున్నప్పుడు పొందవలసిన తత్వజ్ఞానము, దానిని పొందు ఉపాయము కూడా వేదము వలననే తెలియునని చెప్పబడినది. ప్రస్తుతము శాస్త్ర విరుద్ధముగానున్నది అసురము కావున ఫలితము నివ్వజాలదని, శాస్త్రవిహితమైనది కూడా గుణభేదము వలన మూడు విధములుగా ఉండునని శాస్త్రసిద్ధమైన యజ్ఞాది లక్షణమును తెలుపుచున్నాడు. ఈ సమయమున అశాస్త్ర విహితమైనది ఫలము నీయదను విషయము తెలియక శాస్త్రవిహితములు కాని యాగములతో శ్రద్ధతో చేసినను అవి ఇచ్చు సత్వాది నిమిత్త ఫలమందు భేదముండునా అను విషయము తెలుసుకొనుటకై అర్జునుడు అడుగుచున్నాడు. అర్జున ఉవాచ: కృష్ణ, శాస్త్రమును అనుసరింపకపోయినను కొందరు శ్రద్ధతో యజ్ఞ యాగాది కర్మలు చేయుచున్నారు కదా, మరి వారి స్థితి సాత్వికమా, రాజసమా, తామసమా తెలుపుము అని అర్జునుడు కోరెను. నిష్ఠ అనగా స్థితి. అందువలన సత్వాది గుణములని నిష్ఠ అని అందురు. కావున అట్టి అట్టి వారికి సత్వగుణమునందు స్థితి ఉండునా, రజోగుణమందుండునా, తమోగుణమందుండునా అని అడిగాను అర్జునుడు. అర్జునుడిట్లు తనను అడిగినందువలన శ్రీకృష్ణ పరమాత్మ శాస్త్ర విధికి భిన్నమైన శ్రద్ధ కాని, అట్టి శ్రద్ధతో చేసిన యాగాదులు కాని నిష్ఫలమైనవి అని తెలుపుటకై శాస్త్ర విధిని అనుసరించి చేసిన యాగము గుణములను అనుసరించి మూడు విధములుగా ఉండునని చెప్పుటకు ముందు శాస్త్ర విధిని అనుసరించి శ్రద్ధ మూడు విధములుగా ఉండునని తెలుపుచున్నాడు. భగవాను ఉవాచ: త్రివిధా భవతి శ్రద్ధ దేహినాం సా స్వభావజ సాత్వికీ రాజసీ చైవ తామసీ చేతి తాం శృణు. ప్రాణులకు సహజముగా శ్రద్ధ మూడు విధములుగా ఉండును. దానిని సాత్విక శ్రద్ధ అని, రాజస శ్రద్ధ అని, తామస శ్రద్ధ అని అందురు.
సమస్త ప్రాణులకు స్వభావ సిద్ధమైన శ్రద్ధ మూడు విధములుగా ఉండును. ఆయా ప్రాణులకుండు విశేష భావమును స్వభావమందురు. అది ప్రాచీన కర్మ వాసన వలన కలుగు రుచి విశేషము. రుచి ఉండు చోటనే శ్రద్ధ కలుగును. శ్రద్ధ అనగా ఇది నా కోరికను త్వరగా సాధించి పెట్టును అను విశ్వాసముతో చేయు విధానము. వాసన, రుచి, శ్రద్ధ అను మూడు ఆత్మధర్మములు గుణముల కలయికచే ఏర్పడుచున్నది. ఆత్మధర్మములైన వాసనాదులను దేహేంద్రియాంతఃకరణ ధర్మములైన సత్వాది గుణములు పుట్టించును. అవి పైకి కనిపించగా కావున కార్యముల వలననే నిరూపింపబడుచున్నది. అనగా సత్వాది గుణములు గుణయుక్తమైన శరీరాధ్యానుభవము చేతనే కలుగుచున్నదని భావము. అందువలనే శ్రద్ధ సాత్వికి, రాజసి, తామసి అను మూడు విధములుగా ఉండును. కావున ఆ శ్రద్ధ యొక్క స్వభావమును వినుమని పేర్కొనుచున్నాడు పరమాత్మ. అర్జున, శ్రద్ధ వారి వారి యొక్క అంతఃకరణమును అనుసరించి ఉండును. మానవుడు శ్రద్ధామయుడు కావున అతనికి అనుగుణముగానే అతని శ్రద్ధయుండును. సత్వమనగా అంతఃకరణము. మానవునకు అంతఃకరణానురూపమైన శ్రద్ధ కలుగును. అనగా అంతఃకరణమున ఉన్న గుణములకు అనురూపముగా శ్రద్ధ ఉండునని భావము. సత్వ శబ్దము వలన దేహము, ఇంద్రియములను కూడా పరిగణలోనికి తీసుకొనవలెను. శ్రద్ధననుసరించి ఫలము మారుచుండును. శ్రద్ధ ఏ విధముగా ఉన్నచో అట్టి శ్రద్ధా పరిణామమే కలుగును. అనగా మానవులకు పుణ్యకర్మలపైన శ్రద్ధ ఉన్నచో పుణ్యకర్మల ఫలితమునే పొందునని భావము. సాత్విక భావములు కలవారు దేవతలను అర్చింతురు. రజోగుణ సంపన్నులు యక్షులను, రాక్షసులను పూజింతురు. మిగిలిన తమోగుణ సంపన్నులు ప్రేతములను, భూతగణములను పూజ చేయుదురు.
సాత్విక గుణములు కలవారు సాత్విక శ్రద్ధతో దేవతలను అర్చింతురు. అనగా దుఃఖమేమాత్రమూ లేక ఉత్తమ సుఖమునకు కారణమైన దేవతార్చనారూపమైన శ్రద్ధ సాత్విక శ్రద్ధయని భావము. రజోగుణము కలవారు యక్షులను రాక్షసులను, తమోగుణము కలవారు ప్రేతములను భూతములను పూజింతురు. రాజసీ శ్రద్ధ దుఃఖము లేని అల్ప సుఖమును కలిగించుచుండగా తామసీ శ్రద్ధ దుఃఖమయమైన అల్ప సుఖమును కలిగించుచున్నది. ఈ విధముగా శాస్త్రము విహితమైన యాగాదులని శ్రద్ధగా ఆచరించినచో వాటి గుణభేదములను అనుసరించి ఫలభేదమేర్పడును. శాస్త్రోక్తములు కాని దానము, తపస్సు, యాగము మొదలగునవి నాకు సమ్మతము కావు. కావున అట్టి కర్మల వలన ఫలితమేమియూ లభింపదు. పైగా అనర్థము కూడా కలుగునని పేర్కొనుచున్నారు. ఆడంబరము, అహంకారం, కామము, అనురాగము ఆధిక్యముగా కలవారు శాస్త్ర విరుద్ధముగా ఘోర తపస్సు చేయుచు అజ్ఞానులై తమ శరీరమందున్న పృథివ్యాది భూతములను అంతఃశరీరమందున్న నన్ను కృషింపచేయుదురు. వారు తప్పక అసురులే అని తెలుసుకొనుము. శ్రద్ధ లేక కర్మలు చేయువారు దంభము, అహంకారముతో నుండి కామము, అనురాగము మిక్కుటముగా కలిగి శాస్త్ర విధానమునకు విరుద్ధముగా యాగాది కర్మలను మిక్కిలి శ్రమ పడుచు చేయుదురు. అట్టివారు శరీరమున ఉన్న పృథివ్యాది గుణ భూత గుణ గణములను నా యొక్క అంశయగు జీవుని చివరకు అంతఃశరీరుడనైన నన్ను కృషింపచేయువారగుదురు. కావున వారు తప్పక రాక్షసులే అని భావింపము. అసురుల యొక్క నిశ్చయమే అసుర నిశ్చయము. అసురులు నా యొక్క ఆజ్ఞకు భిన్నముగా ప్రవర్తింతురు. కావున వారికి ఏమాత్రము సుఖము కలుగదు. పైగా గత అధ్యాయములో నరకమునకు పోవుదురని పేర్కొన్నట్లు అనర్థములను పొందుదురు. మరికొన్ని విషయాలు తరువాతి భాగంలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సుశీలారాణి, రామానుజదాసు.